విదేశాల్లో ఉన్న తెలుగు భాష మీద మమకారాన్ని మర్చిపోలేదు విశాఖకు చెందిన ప్రవాసాంధ్రుడు అని సింగరాజు సాగర్. సాఫ్ట్వేర్ సంస్థకు CEO అయినా తెలుగు అక్షరాలపై మమకారం, మాధుర్యం వదిలిపెట్టలేదు. అదే లక్ష్యంతో తెలుగు భాషాభివృద్ధికి లిపి ఎపిక్స్ అనే యాప్ తయారు చేశారు. పురాణ ఇతిహాసాల్ని సులువుగా ప్రజలకు తెలిపేలా యాప్ రూపకల్పన చేశారు. తెలుగు భాషతో అనేక ఆటలు రూపొందించారు. అమ్మ భాష ఆడించాలి, పాడించాలి, మున్ముందుకు నడిపించాలనే రీతిలో యాప్ను విశ్వవ్యాప్తం చేస్తున్నారు. తెలుగు భాషాభివృద్ధికి కృషి చేస్తోన్న ప్రవాసాంధ్రుడు అని సింగరాజు సాగర్తో మా ప్రతినిధి ఆదిత్య పవన్ ముఖాముఖిని ఇప్పుడు చూద్దాం.
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగించి మన భారతం, రామాయణం ఈ రెండు ఇతిహాసాలతో పాటు తెలుగులో కూడా చక్కగా నేర్పేటువంటి, నేర్చుకునే అవకాశం కలిగేటువంటి ఒక గొప్ప యాప్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వినియోగించి రూపొందించారు ప్రవాసాంధ్రులు. ముఖ్యంగా విశాఖపట్నం వాసి అనిసింగరాజు సాగర్ వారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడుతాం. నమస్తే అండి. ముఖ్యంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత, ఎందుకంటే ఇప్పుడు వచ్చే శకం అంతా కూడా ఏఐ శకం. ఏఐ శకంలో కూడా మన భారత ఇతిహాసాలని, భారతం, భాగవతం, రామాయణం వీటన్నిటిని సులువుగా ప్రజలకు అందించాలని మీరు ఒక యాప్ రూపొందించారు. ఏమిటి యాప్, దానివల్ల ఎలాంటి ఉపయోగం ఉంటుంది?
అంటే మన భారతీయత, మన సాంప్రదాయాలు, మన సంస్కృతి, మన భాషలు, అది మన గొప్పతనం, మన వాంగ్మయాలు, అద్భుతమైన వాంగ్మయాలు ఉన్నాయి మనకి. మహాభారతం, రామాయణం, భాగవతం ఇత్యాది పుస్తకాలు. అయితే ఈ రోజుల్లో ప్రజలకి సమయం లేదు, యూత్కి అసలు వాళ్ళకి వెచ్చించే అవకాశాలు తక్కువ, ఆ పుస్తకాలు చదివి నేర్చుకునే అవకాశాలు కూడా చాలా తక్కువ. Almost 100% of the time మనం మొబైల్ ఫోన్ల మీద వాటి మీద గడుపుతున్నారు, సోషల్ మీడియాలో గడుపుతున్నారు. మేమేమనుకున్నామంటే ఈ Lipi Epics and Word Games సంస్థని స్థాపించి వాళ్ళ దగ్గరికి వెళ్దాం మనం, వాళ్ళని మన దగ్గరికి తీసుకురాకుండా ఈ భారత రామాయణాలు, ఇతిహాసాలు, భాషలు మొబైల్ యాప్స్ ద్వారా వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ టెక్నాలజీ తోటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూజ్ చేసి ఒక అద్భుతమైన దృశ్య కావ్యం కింద వీటిని మార్చి, చిన్న చిన్న బిట్స్ కింద మార్చి, అలా అని ప్రామాణికతతో పెట్టాలి. ఎందుకంటే మనం చాలామంది సోషల్ మీడియాలోనూ వాటిలోనూ చాలా తప్పులు అవి రాస్తున్నారు. అది కాకుండా మేము అనుకున్నామంటే ఒక ప్రామాణికత కింద పండితుల్ని కొంతమందిని పెట్టుకుని చాలా కరెక్ట్గా వెరిఫై చేసిన పుస్తకాలతోటి చేసి మనం క్రోడీకరించి యాప్ని తయారు చేసాం. కంప్లీట్గా మేము ఏ టెక్నాలజీలు, ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లు పెద్ద పెద్ద కంపెనీలకి యూఎస్ఏలోనూ అక్కడ వాడామో అవే టెక్నాలజీలు, దాన్ని నాలెడ్జ్ గ్రాఫ్ లాంటి టెక్నాలజీలు, అడ్వాన్స్ టెక్నాలజీని వాడి ఈ మహాభారత యాప్ని తయారు చేసాం. ఇప్పుడు రామాయణం కూడా నెక్స్ట్ మంత్కి రామాయణం రిలీజ్ చేస్తున్నాం. దీంతో పాటు తెలుగు భాషని కూడా, ఏదో తెలుగు భాష నేర్చుకోండి, తెలుగు భాషను ఉద్ధరించండి, భాష చచ్చిపోతుంది, ఇలాంటి చాలా వింటాం. ప్రయత్నాలు చేయాల్సిన వాళ్ళు చేస్తున్నారు. నాకేమనిపించిందంటే అలా చెప్పడం కాకుండా మనం కొన్ని తెలుగు ఆటలు క్రియేట్ చేద్దాం, తెలుగు పదాలతో ఆటలు క్రియేట్ చేసి ఇంగ్లీష్లో అలాంటి ఆటలు బోల్డ్ ఉన్నాయి, కొన్ని వేలు వందలు ఉన్నాయి, లక్షల మంది ఇంగ్లీష్లో ఆడతారు. అది తెలుగులో మనం చేసి ఇంట్రెస్టింగ్గా తయారు చేసి ఆ ఆట ద్వారా తెలుగులో తప్పుల్ని చూపిస్తూ, ఓకే, వాళ్ళు చేసిన ఉచ్చారణలో తప్పులు అవ్వచ్చు, స్పెల్లింగ్లో తప్పులు అవ్వచ్చు, అక్షరాల్లో తప్పులు అవ్వచ్చు, మనం నేర్పడం కాకుండా ఆట ఆడించి ఆటలో నువ్వు ఇలా ఇది కరెక్ట్ కరెక్ట్ చేస్తూ అలా తెలుగు నేర్పచ్చను ఇది ఆలోచన వచ్చింది. ఆలోచనతోటి మొదలెట్టాం మేము ఈ వర్డ్ గేమ్స్. కానీ మేము ఒక వేదికలా తయారు చేసేది ఒక platform. Hindi, Tamil, Kannada, any Sanskrit based లాంగ్వేజెస్కి, ద్రవిడియన్ లాంగ్వేజెస్కి అన్నిటికీ కూడా మన ప్లాట్ఫామ్ పనిచేస్తుంది. వర్డ్ గేమ్స్ అన్ని భాషల్లోనూ ఆడుకోవచ్చు. భారతం మాత్రం ఫస్ట్ తెలుగు, ఇంగ్లీష్లో రిలీజ్ చేసాం. ఇప్పుడు హిందీ, గుజరాతీ త్వరలో రిలీజ్ అవుతాయి.